సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లను వేరే ప్రాంతాలకు బదిలీ చేయండి అని చెప్పేసి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక ప్రాంతంలో ఉన్న అంటే ఒక జిల్లాలో ఉన్న వాలంటీర్లు మరొక జిల్లాలోకి, అలాగే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వాలంటీర్లను అయితే బదిలీ చేయాలని చెప్పేసి కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. అధికార పార్టీకి అనుకూలంగా వాలంటీర్లు స్థానిక ప్రజలను ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉన్నందున వారిని వేరే ప్రాంతాలకు బదిలీ చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను కోరినట్లు Jai Bharat National Party Liberation Congress అధ్యక్షులు మాజీ జేడీ లక్ష్మీనారాయణ, అదేవిధంగా ఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ వెల్లడించారు. ఈ మేరకు సచివాలయంలో సిఈసి కూడా ఫిర్యాదు అయితే చేశారన్నమాట. పలు అంశాలను మీడియా ముందుకైతే వెల్లడించారు. తొలగింపబడిన వాలంటీర్లు ప్రస్తుతం బాహాటంగానే వైకాపాకు ప్రచారం చేస్తున్నారు. వారితో సహా మెప్మా సిబ్బందిని సైతం బదిలీ చేయాలని కూడా కోరామని చెప్పేసి నేత అన్నారు. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లను వేరే ప్రాంతాలకు అయితే బదిలీ చేయాలని చెప్పి ఒక కీలక ప్రపోజల్ పెట్టడంతో మరొకసారి ఊహించని షాక్ అయింది, హాట్ టాపిక్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరినీ కూడా వారి జిల్లాలో కాకుండా వేరే జిల్లాలో ఏ విధంగా పంపిస్తారు ఏంటి అనేది సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.